నల్గొండ జిల్లా కలెక్టరేట్లో నలభై కోట్ల రూపాయలతో ఎనభై రెండు వేల చదరపు అడుగుల్లో అదనపు బ్లాక్ నిర్మాణం చేపట్టనున్న పనులకు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి భూమి పూజ చేశారు. అదనపు గదుల నిర్మాణంతో ఉద్యోగులకు అన్ని రకాల వసతులు కల్పిస్తున్నట్లు ఆమె తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవనాలను నిర్మించిన విషయం తెలిసిందే. నల్గొండ జిల్లాలో మాత్రం గతంలో నిర్మించిన పాత భవనంలోనే జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు పలు జిల్లా అధికారుల కార్యాలయాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్న సమావేశ మందిరం కేవలం రెండు వందల యాభై సీట్ల సామర్థ్యంతో ఉన్నందున తరచూ నిర్వహించే పెద్ద పెద్ద సమావేశాలు, సమీక్షా సమావేశాలకు ఈ హాలు సరిపోకపోవడం, డీఎంహెచ్ఓ, డీఈఓ వంటి మరికొన్ని కార్యాలయాలు జిల్లా కలెక్టర్ కార్యాలయం బయట ఉండడం వలన ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రస్తుతం కొనసాగుతున్న నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలోనే నలభై కోట్ల రూపాయలతో అదనపు బ్లాకు నిర్మాణానికి నిధులు మంజూరు చేయించారు. ఇందులో భాగంగా గత నెల ఇరవై ఎనిమిదిన ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు అదనపు బ్లాక్ నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. అయితే బుధవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నూతనంగా నిర్మించనున్న అదనపు బ్లాక్ నిర్మాణానికి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన రాష్ట్ర రోడ్లు, భవనాలు, నీటిపారుదల శాఖ మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు కలెక్టరేట్లో నిర్మించనున్న అదనపు బ్లాక్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందని, నలభై కోట్ల రూపాయలతో ఎనభై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో జీ ప్లస్ టూ విధానంలో ఈ అదనపు బ్లాక్ నిర్మాణాన్ని చేపడుతున్నట్లు చెప్పారు. ఈ బ్లాకులో అవసరమైన మౌలిక సదుపాయాలు, ఎలివేషన్, అత్యాధునిక డిజైన్లతో భవనాన్ని నిర్మించడం జరుగుతుందని తెలిపారు. ప్రస్తుతం ఉన్న రెండు వందల యాభై సీట్ల సామర్థ్యం కలిగిన సమావేశ మందిరం సమీక్షా సమావేశాలకు, ఇతర పెద్ద పెద్ద సమావేశాలకు సరిపోవటం లేదని తాను ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి దృష్టికి తీసుకువచ్చిన వెంటనే అదనపు బ్లాక్ను మంజూరు చేయడం పట్ల ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు. నూతన అదనపు బ్లాక్ భవన నిర్మాణాన్ని ఎనిమిది నుండి పది నెలల వ్యవధిలో పూర్తి చేయనున్నామని ఆమె వెల్లడించారు. ఇన్ఛార్జి రెవెన్యూ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ రాజ్కుమార్, రోడ్లు భవనాల శాఖ chief engineer Rajeshwar Reddy, superintendent engineer Venkateswararao, executive engineer Sridhar Reddy, deputy ఇంజనీర్లు ఫనీజా, గణేష్, ఇన్ఛార్జి జిల్లా రెవెన్యూ అధికారి వై అశోక్ రెడ్డి, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, కలెక్టర్ కార్యాలయ ఏవో మోతిలాల్, ఇతర అధికారులు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
నమస్తే దేవి.
ఛాయాదదే.
ఆయంగోః కృష్ణే రక్రమేదసన్మాత్రం పునః పితరం చ ప్రియం సువః త్రిగుంస యదవర్త్య సుకల్పమగ్నే తత్తవ పునస్తోద్దీప్తామసి పరోప్తస్య పృథివీమనుదధ్వసే ఆదిత్యా విశ్వే తద్దేవాస్య తాస్సందధామి కేతస్సకేతస్సుకేకసేన ఆదిత్య ఇవ స్వాగుంస్తేన ఆదిత్య. ఓం దక్షయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞవదే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. మంచిదే సార్. పడాలి. శన్నోస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష యోధి పురుషః సజాతోచ్యార్ష్యత పశ్చాద్భూమిమధోవ్రః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వద వసంతో సప్త సమిదః కృతాః దేవాయ యజ్ఞం తన్వానాః అభద్రం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషః ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః జనేంతః
దేవ అగ్రత ప్రవన్న యస్మై విద్యాత్ తస్య
బ్రాహ్మణ దేవాసంశే ప్రీష్యతే లక్ష్మీశ్చ విష్ణోః అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాణ అమం మనిషాణ సర్వం మనిషాణ. ఓం దక్షయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం. ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ
శ్రీనివాసాయ మంగళం.
నీరాజనం దర్శనం నీరాజనాన్ని దృష్టాచమనం సమర్పయామి. ఇలా చేతుని అద్దండి ఇక్కడికి. ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ నాశిన్వా ప్రీతిష్కర్మ శాంతాయ నమః. శుక్లమాల్యాంబరే నమః, శ్రీయై నమః, భాస్కరే నమః, బిల్వ నిలయాయ నమః, వరారోహాయ నమః, యశస్మా సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళాయ నమః, దేవ్యై నమః, విష్ణు వక్షస్థల స్థితాయ నమః, విష్ణువత్యై నమః, లక్ష్మీదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
మన నల్గొండ జిల్లా కలెక్టరేట్ పరిసర్లో అదనంగా కడుతున్న నూతన బ్లాక్కి ఈరోజు భూమి పూజన చేయడం జరిగింది. మాతో పాటు జాయింట్ కలెక్టర్ గారు సి రాజేశ్వర్ గారు, ఎస్సీ గారు, ఈఈ గారు, ఏసీఎల్బి గారు, డిఆర్ఓ గారు, ఇతర అధికారులు, ఏఓ గారు వీళ్ళంతా పాల్గొనడం జరిగింది. మన ఏప్రిల్ ఇరవై ఎనిమిది నాడు గౌరవ ఆర్ఎన్బి శాఖ మాతులు, గౌరవ నీటిపారుదల శాఖ మాతులు, మిగతా ప్రజాప్రతినిధులు వారి ఉపస్థితిలో ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఆల్మోస్ట్ నలభై కోట్ల ఇన్వెస్ట్మెంట్తో ఎనభై రెండు వేల స్క్వేర్ ఫీట్కి జీ ప్లస్ టూ అదనంగా బ్లాక్ మనం కడతా ఉన్నాము. దీంట్లో భాగంగా state of the art infrastructure, contemporary elevations, ventilations అవి అంతా కొంచెం మోడర్న్ ఆధునిక్ డిజైన్తో మనం ఒక ఇంటీరియర్ డిజైనర్ ఆర్కిటెక్చర్ని ఎన్రోల్ చేసి ఇది కడతా ఉన్నాము. మన ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్గా నల్గొండలో ఇప్పుడు ఉన్న విసిల్బాట్ ఒక పెద్ద two hundred two fifty seater meeting hall అంతా సరిపోవట్లేదని ఈ విషయాన్ని గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకువెళ్ళగానే వారు ఈ అదనంగా బ్లాక్ని వారి శాఖ ఆధ్వర్యంలో శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ ఉన్న లోకల్ కాంట్రాక్టర్స్ కూడా ఇక్కడ ఈ భూమి పూజన కార్యక్రమంలో పాల్గొన్నారు. మనం ఆల్మోస్ట్ వచ్చే పది నెల ఎనిమిది నెలలు దీన్ని పూర్తి చేయడానికి మేమంతా కృషి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.